వీడియోలో చూస్తున్న ఎద్దు చూపించే ధనుర్వాత లక్షణాలు ఏంటంటే వెనక కాలు స్టిఫ్గా ఉండటం, కడుపుబ్బరం ఉండటం, ముందు కాలు కూడా స్టిఫ్గా ఉండి ఆ కాళ్ళను వంచినప్పుడు వంగకపోవటం, మెడ స్టిఫ్గా ఉండి పైకి కిందికి కదలకపోవటం, అలాగే దాని యొక్క కన్నును చూసినప్పుడు కన్ను కూడా అంటే ఐబాల్ అంటారు, అది కూడా ఎటువంటి చలనం చూపించకపోవటం, మూడవ కనురెప్ప బయటికి వచ్చి ఉండటం, అలాగే చెవులు చూసినప్పుడు చెవులు కూడా నిటారుగా పైకి ఉండటం, ఎద్దు తన యొక్క నోటిని తెరవలేకపోవటం, అలాగే ఎద్దు నడిచేటప్పుడు సాహాస్ పోస్చర్ను చూపించటం, అంటే చెక్క గుర్రం భంగిమలో నడవటం, అలాగే దాని యొక్క తోకను పైకి ఎప్పుడు ఎత్తుకొని ఉండటం, అలాగే దాని యొక్క తలను మరియు మెడను ముందుకు ఉంచి నడుస్తూ ఉండటం.